Hello friends, welcome to our channel. ఈరోజు చూస్తున్నారు మీరు ఇండిపెండెంట్ విల్లాస్ కర్దనూరు అనే లొకేషన్లో ఉన్నాయండి. ఈ లొకేషన్ వచ్చి మనకు కొల్లూరు అదేవిధంగా పటాన్చెరుకు చాలా చాలా దగ్గరగా ఉంటుంది. దీని దగ్గరలో నందిగామ, బానూరు, శంకర్పల్లి, మోకిల, అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్ విషయానికి వస్తే మనకు కొల్లూరు ఎగ్జిట్, పటాన్చెరు ఎగ్జిట్ రెండు కూడా చాలా దగ్గరగానే ఉంటాయి. సో ఇవి రెడీ టు ఆక్యుపై విల్లాస్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఈ విల్లాస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ చూస్తున్న ప్రతి విల్లా కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్లోనే ఉందండి. మనకు కింద సంపు కూడా ఇవ్వడం జరిగింది. చాలా స్పేషియస్గా మంచి వెంటిలేషన్తో ఆల్మోస్ట్ ఆల్ ఫినిషింగ్ స్టేజ్లో ఉన్న ఈ విల్లా ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మనకు వీళ్ళు చేయించి ఇస్తున్నారు. కేవలం వన్ క్రోర్ సిక్స్టీ ల్యాక్స్కి ఈ డూప్లెక్స్, అదేవిధంగా డూప్లెక్స్ పైన ఒక రూమ్తో ఉన్న ఈ విల్లాని మనం సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే లెఫ్ట్లో మనకు పూజ గది, దాన్ని ఆనుకొని మనకు కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్ అయితే చాలా స్పేషియస్గా మనకు ఉందండి. వెంటిలేషన్ పరంగా కూడా చూసుకున్న మంచి వెలుతురు కూడా వస్తుంది. సో ప్రతిదీ కూడా మనకు వాస్తు ప్రకారంగా ఇచ్చారు. అండ్ కిచెన్కి అవతల పక్క మనకు వాష్ ఏరియాని కూడా ఇవ్వడం జరిగింది. ఇది పూజ గదండి మనం చూస్తున్నాం. సో హాల్ని కనుక మీరు చూసినట్టయితే చాలా చాలా స్పేషియస్గా అయితే మనకు కనిపిస్తుంది. కింద మీకు ఒక గెస్ట్ బెడ్రూమ్ని కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా స్పేషియస్గా ఉన్నాయండి. Fall ceiling work almost all finishing స్టేజ్లో ఉంది. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ కూడా మనం కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. సో ఒకసారి మనం స్టేర్ కేస్ ఎక్కేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఆప్షన్స్ అన్నిటిని కూడా ఒకసారి చూద్దాం. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి మీకు లెఫ్ట్ సైడ్ మరియు రైట్ సైడ్లో బెడ్రూమ్స్ అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకు మంచి బాల్కనీ వ్యూ కూడా ఇక్కడ ఉంది. సో ఒకసారి ఇది బాల్కనీ వ్యూ చూద్దాం, ఎంత అద్భుతంగా ఉందో అవుట్ సైడ్ వ్యూ కూడా. ఇక్కడ ఇప్పుడిప్పుడే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, అదేవిధంగా విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. సో ఇది మంచి సిట్అవుట్ ఏరియా. మనకి ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది. సో ఎంత అద్భుతంగా, ఎంత స్పేషియస్గా ఉన్నాయో చూడొచ్చు మీరు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు. ఇప్పుడు కనుక చూసినట్టయితే దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. బాత్రూమ్ కూడా చాలా పెద్దగా మనకు ఉంది. సో ఇది ఒక మంచి డీల్. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ కూడా చూద్దాం. థర్డ్ బెడ్రూమ్కి కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చాలా స్పేషియస్గా మనకు బెడ్రూమ్ కూడా ఉంది. అండ్ అవుట్ సైడ్ కూడా మంచి వెంటిలేషన్ కూడా టూ విండోస్ని కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. ఇప్పుడు ఈ బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో వీళ్ళు ఇప్పుడు దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. దీంట్లో కూడా ఒక మనకు పెద్ద బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది డూప్లెక్స్ కాకుండా ఒక ట్రిప్లెక్స్ మోడల్లో కట్టిన విల్లా. దీనికి కూడా మంచి వెంటిలేషన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న sitout area or multipurpose area అని మీరు అనుకోవచ్చు. ఒక కామన్ టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మీరు మంచి ఒక లగ్జరీగా ఒక టీవీ యూనిట్ని పెట్టుకొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ కూర్చోవచ్చు. చాలా పెద్ద సినిమా థియేటర్ లెవెల్లో ఇంత పెద్దగా ఇది ఉందండి. సో మినీ థియేటర్ లాగా. అవుట్ సైడ్ వ్యూ కూడా చూద్దాం ఒకసారి. మీకు మళ్ళీ స్టేర్ కేస్ కూడా ఇవ్వడం జరిగింది. పైన వాటర్ ఫిల్లింగ్ ట్యాంక్స్కి కానీ వాటికి కానీ. అండ్ చుట్టూ కూడా మీకు మంచి గ్రీనరీతో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది.